శ్రీరామనవమిని పురస్కరించుకొని తిరుమలలో హనుమంత వాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. తన భక్తుడైన హనుమంతునిపై అధిష్ఠించిన శ్రీరాములు వారు తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. విశేష తీరు ఆభరణాలను ధరించి వివిధ రకాల పుష్పాలంకరణతో స్వామివారు హనుమంత వాహనంపై మాడ వీధులలో కదిలిరాగా పెద్ద ఎత్తున హాజరైన భక్తజనం స్వామివారిని దర్శించుకొని కర్పూర హారతులు సమర్పించారు. హనుమంతుని సేవిస్తే, రోజు భక్తితో దర్శిస్తే భక్తులకు బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగ్యం, చైతన్యం, మంచి వాక్శక్తి సిద్ధిస్తాయి. కనుక హనుమంతునిపైనున్న స్వామివారిని దర్శించడంతో ఇహమే కాక పరమమైన మోక్షం కూడా లభిస్తుందని ప్రతీతి. దీంతో వాహన సేవ జరిగినంతసేపు మాడవీధులు గోవిందనామ స్మరణలతో మారుమ్రోగిపోయాయి. వాహన సేవ ముగిసిన అనంతరం రాత్రి 9 నుండి 10 గంటల నడుమ శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహించారు.
రాజేశ్ మెల్లగా మెల్లగా.